M NEWS కి స్వాగతం. ఏకలవ్య జయంతి వేడుకలు MANDAPETA పట్టణంలో ఎరుకుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు అమలదాసు రుద్రమూర్తి ఆధ్వర్యంలో ఏకలవ్య జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. 26వ వార్డులో ఉన్న షాదీఖానా వద్ద నిర్వహించిన కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూకదుర్గారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఏకలవ్యుని చిత్రపటానికి MANDAPETA మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూకదుర్గారాణి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాణి మాట్లాడుతూ ఏకలవ్యుడు ఏకాగ్రతతో విలువిద్యను అభ్యసించి ఆ విద్యలో రాణించిన వీరుడన్నారు. పట్టుదలతో దేనినైనా సాధించవచ్చు అనడానికి నిదర్శనం ఏకలవ్యుడు అన్నారు. అలాగే గురుదక్షిణగా తన బొటనవేలు నరికిచ్చి గొప్ప గురుభక్తిని చాటిన మహోన్నతుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అమలదాసు లక్ష్మి, జొన్నపల్లి సత్యబాబు, దాసరి నూకరాజు, సింగం రాంబాబు, మనుపూడి సహదేవుడు, అమాలదాసు పొసయ్య, అమలదాసు చిన్నయ్య, అమలదాసు దుర్గాప్రసాద్, ఎరుకుల సంఘం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
26వ వార్డు అమర్దాస్ లక్ష్మి గారికి, అలాగే సత్యబాబు గారికి, అలాగే కుల పెద్దలు అందరికీ, ఎరుకల కుల పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు తొలి ఏకాదశిన మరి ఏకలవ్యుడు పుట్టినరోజు జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందం. ఎందుకంటే ఎరుకల కులానికే ఆయన గర్వకారణం అని చెప్పుకోవచ్చు. గురుభక్తికి నిదర్శనం ఆయనే. ఎందుకంటే ఆయన విలువిద్య నేర్చుకోవాలనే ఆశ చాలా ఎక్కువ ఉండేది. ఎందుకంటే ఆయన అడవిలోకి రాజైన ఆయన ఎరుకల కులానికి ఏకలవ్యుడు. వనవాసానికి ఆయన వాళ్ళ తండ్రి రాజుగా ఉండేవారు. ఆ తర్వాత ఈ అబ్బాయి కూడా ఏకలవ్యుడు కూడా ఆయన బాటలోనే నడుస్తూ కూడా మంచిగా మంచిగా వెళ్ళేవాడు. అలాగే విలువిద్య అంటే అడవి జంతువులందరినీ క్రూర మృగాల నుంచి తప్పించాలంటే విలువిద్య నేర్చుకోవాలని ఆయనకు చాలా తపన ఉండేది. అలాంటి తపనతో ఆయన ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్తే ఆయన ఆశీర్వాదంతోనే నీకు అన్ని విద్యలు వస్తాయని ఆశీర్వదిస్తే ఆయన ద్రోణాచార్యులు అయితే మరి రాజులకి విలువిద్య నేర్పడం వల్ల ఈయనకి కుదరదు, నేర్పడం కుదరదు అని చెప్పడం వల్ల ఆయన ద్రోణాచార్యుల విగ్రహాన్ని ఆయన చేసుకొని అప్పుడు ఆయనే నేర్పుతున్నారని ఒక మైండ్లో ఒక థాట్తో ఆయన నేర్చుకొని విలువిద్య నేర్చుకొని మరి గురుభక్తికి నిదర్శనంగా మరి ఆ గురువే విలువిద్య మరి అర్జునుడి కంటే ఎక్కువ విలువిద్య వచ్చిందని చెప్పి గురువుగారు ఆయన్ని ఒక గురుదక్షిణ అడిగితే వెంటనే ఏమీ ఆలోచించకుండా ఆయన కోరికని వెంటనే బొటనవేలిని మరి కోసి ఇచ్చిన గురుభక్తికి నిదర్శనం ఏకలవ్యుడు. అలాంటి ఎరుకుల కుల జాతికి ఆయన గర్వకారణం. అందరూ కూడా మరి గురుభక్తిని నేర్చుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడుస్తూ మంచి విద్య నేర్చుకోవాలి అన్న దానికి ప్రతి ఒక్కరికి ఎరుకుల కులానికే కాదు ప్రతి ఒక్కరికి కూడా సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చు అనడానికి ఏకలవ్యుడే కారణం. కాబట్టి అలాంటి జయంతికి నన్ను పిలిచినందుకు మీ అందరికీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.